అందరూ మౌనంగా ఉన్నారు. ఎందుకు? ఈమె చెప్పే ఫిర్యాదు నమ్మశక్యం కావట్లేదు, ఈమె పక్కన ఎవిడెన్స్ లేవు కనుక. ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ఎంత దొంగ అంటే ఆఖరికి పగడాల ప్రవీణ్ అన్న భౌతిక దేహాన్ని అడ్డం పెట్టుకొని దోసుకున్నాడండి మతోన్మాదుల దగ్గర. ఉన్నాయి, ప్రూఫ్లతో సహా ఉన్నాయి. ఎవరెవరి కాడ ఎంతెంత పుచ్చుకున్నాడో అవన్నీ ఉన్నాయి. మన సహోదరులు ఇప్పటికీ జాన్ పాల్ అనే వ్యక్తిని ఇక మతోన్మాదులకి తొత్తుగా ఉన్నాడు అని ఎన్నో వీడియోస్ ఉన్నాయి. కనుక ఇలాంటి నీచ నికృష్ట దౌర్భాగ్యులని ఈమె ఆశ్రయిస్తే ఈమె జీవితానికి న్యాయం జరుగుతుందా? లేదు, లేదు, లేదు. ఈమె జీవితము రోడ్డు పాలు అయిపోతుంది. ఈమె చేయాల్సిన పని ఏంటంటే, ఎవరైతే మెయిన్ బ్రాంచ్కి సంబంధించిన దైవ సేవకుడు, ఆత్మీయ నాయకుడు, మరి నంద్యాల ప్రాంతానికి దైవజనుని పంపించిన ఆ యొక్క ఆత్మీయ తండ్రి దగ్గరకు వస్తే అది నిజమేమిటో అబద్ధమేమిటో నిర్ధారణ చేసి, ఒకవేళ ఆ అమ్మాయి నిజంగా అన్యాయం అయిపోతే ఎవరైతే ప్రభుకుమార్ అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తిని పిలిచి, మరి ఇది ఒక స్త్రీ సమస్య కనుక ఆమెని అన్యాయం చేశావని నిర్ధారణ అయితే మెడలో వంచి ఆ అమ్మాయిని మరి ఆ అబ్బాయిని ఇద్దరికి ఈ అమ్మాయి పక్కన న్యాయం ఉంటే ఈ ఇద్దరికి అన్నే న్యాయం తీసేవాడు. అన్న న్యాయం చెప్పడా? ఏమండి, షాలేమన్న న్యాయం చెప్పకుండా ఉంటాడా? కొన్ని కోట్ల మంది ప్రజలు ఈరోజు అన్న వాక్యాల ద్వారాగా, అన్నవిస్తున్న సందేశాల ద్వారాగా తాగుబోతులు మారిపోయారు, నరహంతకులు మారిపోయారు, ఏఎన్ రౌడీ షీటర్లు మారిపోయారు. ఈరోజు దేశ దేశాల నుంచి ఫోన్ కాల్లో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అన్నా మీ వాక్యము విని నా జీవితాన్ని మార్చుకున్నాను, మీరు ఇస్తున్న ఆ యొక్క సందేశాలను బట్టి మా జీవితాలని మార్చుకున్నాము అని ఇంతమంది సాక్ష్యం ఇస్తూ ఉంటే, ఏమండి, ఈ నంద్యాల ప్రాంతంలో ఉన్న మహిమ కుమారి పక్షమున అన్న న్యాయం తీర్చడా? న్యాయం చెప్పడా? ఏమండి, ఈ మహిమ కుమారి పక్షమున వారి తల్లిదండ్రులు లేరు, వారి తోడబుట్టిన వారు లేరు, ఆఖరికి అన్నలు కాని అన్నలు కూడా లేరండి.
కొంచెమన్నా ఈ జాన్ పాల్ అనే వ్యక్తికి, వీకేఆర్ అనే వ్యక్తికి బుద్ధి ఉండొద్దు? ఎందుకు బుద్ధి ఉంటుందిలే, ఊళ్ళో పెళ్లికి కుక్కలు హడావుడి కదా అన్నట్లుగా ఆమె పక్షమున ఆమె రక్త సంబంధీకులు రాలేదు, అన్నలు కాని అన్నలు వారు రాలేదు. మరి ఎందుకు రాలేదు? ఏం జరిగింది అంటే ఆమె చెప్పే మాటలన్నీ కూడా అబద్ధమే కనుక. ఆమె పక్షాన ఎవిడెన్స్ ఉంటే వందల మంది అవసరం లేదండి. ఒక స్త్రీ అన్యాయం జరిగిందని రోడ్డు ఎక్కితే ఆ యొక్క ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా ఆమె పక్షమున గలమెత్తరా? ఆమె పక్షమున కదిలిరారా? ఏమండి, ఎన్నెన్నో శాఖలు, ఎన్నెన్నో రకాలైన మాటలు. కానీ మీ ఎదుట ఉంచుతుంది ఎందుకు ఈ మాటలు అంటే, ఈ జాన్ పాల్ అనే వ్యక్తి దైవజనుల మీద నిందా ప్రచారము చేస్తూ ఉన్నారు. సత్య సంబంధులుగా ఉన్న దైవ సేవకులని ఎవరిని అందరి మీద బురద చల్లుతూనే ఉన్నాడు. ఆకాశానికి ఉమ్ము వస్తే ఎవరి మీద పడుతుంది? తిరిగి వాడి మీదనే పడుతుంది. అలాగనే ఈ వీకేఆర్ అనే ఆయన పరిస్థితి అంతే, ఈ జాన్ పాలు అనే ఆయన పరిస్థితి అంతే. వీరిరువురు ఆకాశానికి ఉమ్ము ఊయాలని చూస్తున్నారు, అది తిరిగి వారి మీదనే పడుతున్నది అన్న సంగతి గుర్తెరగట్లేదు. ఎందుకు గుర్తెరుగుతారు? వీరు ఎవరికి తొత్తుగా ఉన్నారు? సత్యం పట్ల ఉన్నారా? అసత్యములో ఉన్నారా? అసత్యం పట్ల గలమెత్తిన వారు అబద్ధికులు అని చెప్పాలి. కనుక ఇలాంటి మూర్ఖుల మాటలు విని ఇలాంటి మూర్ఖులని ఆశ్రయిస్తే వారి జీవితాలు రోడ్డు పాలవుతాయి. కనుక ఇకనైనా గుర్తుపట్టాలి సేవకులందరూ కూడా. సేవకులందరూ కూడా గుర్తించాలి. ఏంటి గుర్తించాలి అంటే, ప్రభు రాక సమీపంగా ఉంది. తర్వాత ఇలాంటి అసత్యవాదులకి బుద్ధి చెప్పాలి. బుద్ధి చెబుతారని ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సమాజం అంతటికి నేను పిలుపునిస్తూ, మరి సత్యం పట్ల గళమెత్తాలి. వాస్తవం ఏంటో నిజమేంటో తెలుసుకొని మరి నిజమైతే న్యాయం చెప్పడా అన్న? తప్పకుండా చెబుతాడండి. అది నిజం కాదు కనుక, అది అబద్ధం కనుకనే ఆ మహిమ కుమారి అనే ఆమె అన్న దగ్గరికి రాలేకపోయింది. ఇది వెరగని ఈ జాన్ పాల్ అనే వ్యక్తి, వీకేఆర్ ఎక్కడో జరిగితే దానిని షాలేమన్నకి ఆపాదిస్తూ ఆయన న్యాయం చెప్పలేదు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఒకటి మటుకు నిజం, మీరు దొంగలని, మీరు మతోన్మాదులకి తొత్తులని, యావత్తు క్రైస్తవం అంతా కూడా మిమ్మల్ని క్రైస్తవం నుండి వెలివేసిందని తప్పకుండా అందరికీ అర్థమైంది. కనుక ఇలాంటి మతోన్మాదుల తొత్తులతో వారు చెబుతున్న మాటలు వినరని నేను మనసారా కోరుకుంటూ, సత్యం పట్ల గలమెత్తాలని, ప్రతి ఒక్కరిలో సత్యం పట్ల గలమెత్తి అసత్యములో ఉన్న వారికి బుద్ధి కలుగునట్లుగా అందరూ మాట్లాడాలని ఈ నా మాటలు ముగిస్తున్నాను. మరి ఏది న్యాయమో ఏది అన్యాయమో ఆ ప్రభువు వారే తీర్చునుగాక. ఆమేన్.